ప్రియమైన దేవుని బిడ్డలారా, దినవృత్తాంతంలో రెండో గ్రంథము ఇరవై అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు మోయాబీయులు, అమ్మోనీయులు, మేయోనీయుల్లో కొందరు దండెత్తి గొప్ప సైన్యముగా యూదారాజైన యెహోషాపాతు మీదకి యుద్ధానికి వచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. అప్పుడు యెహోషాపాతు దేవుని యొద్ద విచారించుటకు మనస్సు నిలిపి యూదా అంతటా ఉపవాస దినము ఆచరించమని చాటింపగా యూదా పట్టణములన్నింటిలో నుండి జనులు కూడి వచ్చిరి అని మనం చూస్తూ ఉంటాం. అప్పుడు యెహోషాపాతు మందిరంలో క్రొత్త శాల ఎదుట నిలవబడి దేవుణ్ణి ఘనపరుస్తూ స్తుతిస్తూ, ఈ గొప్ప సైన్యంతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకు మాకు తోచదు, నీవే మా దిక్కు అని ప్రార్థన చేసినట్లు మనం చూస్తూ ఉంటాం. అప్పుడు దేవుని ఆత్మతో నింపబడిన యెహెజ్కేలు ద్వారా దేవుడు మాట్లాడుతూ, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును అని దేవుడు మాట్లాడుతూ, అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా దయచే రక్షణను మీరు చూచెదరు, రేపు మీరు యుద్ధానికి వెలుడి, యెహోవా మీతో కూడా ఉండును అని దేవుడు వాగ్దానముల ద్వారా మాట్లాడినట్లు మనం చూస్తూ ఉంటాం. అప్పుడు యెహోషాపాతు దేవుని ప్రజలను దేవుని మీద విశ్వాసం కలిగి ఉండమని ప్రోత్సహించి యుద్ధంలో సైన్యము కంటే ముందుగా గాయకులను పెట్టగా వారు పాడుటకు స్తుతించుటకు మొదలు పెట్టగానే దేవుడు శత్రువులను తమను తామే నాశనం చేసుకునేలా చేసి దేవుని ప్రజలకు గొప్ప విజయాన్ని దేవుడు అనుగ్రహించినట్లు మనం చూస్తూ ఉంటాం. యూదా ప్రజలు యుద్ధభూమికి చేరి అపారమైన ప్రశస్తమైన శ్రేష్టమైన ఆభరణములను సంపదను మూడు దినములు కూర్చుకొనిరి అని మనం చూస్తూ ఉంటాం. నాలుగో దినమున వారి బెరాకా లోయలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి సంతోషంతో తిరిగి దేవాలయమునకు వెళ్ళిరి అని మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అద్భుత సందర్భం మనకు తెలియజేసే అద్భుతమైన ఆత్మీయ సత్యాలు ఏంటంటే, మొట్టమొదటిగా శత్రువైన సాతానుపై, అదేవిధంగా మనకు కలిగే ప్రతి సమస్యపై జయమును అనుగ్రహించేది ఉపవాస ప్రార్థన. మనకు కలిగే ప్రతి భయం నుండి తొలగించేది ఉపవాస ప్రార్థన. హృదయంలో శాంతిని అనుగ్రహించేది, దేవుని కృపను మనకు అనుగ్రహించేది ఉపవాస ప్రార్థన. ఆత్మీయ బలమును, దేవునితో సన్నిహిత సంబంధాన్ని కలుగుజేసేది ఉపవాస ప్రార్థన. గనుక క్రీస్తుని కలిగిన ప్రతి క్రైస్తవుడు ఉపవాస ప్రార్థన చేసే ఆత్మీయతను కలిగి ఉండాలి. రెండవదిగా శ్రమల్లో సైతం దేవుని స్తుతిస్తే దేవుడే మన పక్షంగా ఉండి యుద్ధము చేసే గొప్ప దేవుడు. మూడవదిగా శ్రమలలో దేవుని వైపు చూచే ఆత్మీయతను యెహోషాపాతు వలె మనం కలిగి ఉంటే మనం సిగ్గుపరచబడము, ఓడిపోము, కానీ ఘనపరచబడతాం, హెచ్చించబడతాం. దేవుని ద్వారా గొప్ప విజయాలు మనం పొందుకుంటాం. ఆమేన్.